ఈరోజే అనంతపురంలో సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కీలక మీటింగ్ సో మనకి పథకాలకు సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు రైతు ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయం ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు క్యాంటీన్లతో ఐదు రూపాయలకే భోజనం టిఫిన్ నెల నెల నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు పెన్షన్లు పంపిణీ ప్రతి మహిళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం యువతకు ఎనిమిది లక్షల ఉద్యోగాలకు ఒప్పందాలు మెగాడిఎస్సీ పోస్టుల భర్తీ సో చూసారు కదా ఎన్డీఏ కూటమి పాలనలో ప్రతి నీ వర్గానికి అభివృద్ధి ప్రతి ఇంటికి సంక్షేమం ఇప్పుడు ఈ పథకాలకు సంబంధించి మరింత కొన్ని పథకాలు అయితే ఇంకా రావాల్సి ఉంది ఆడబిడ్డ నిధి పథకం రావాల్సి ఉంది దానికి సంబంధించి రోజు అయితే ప్రకటించబోతున్నారన్నమాట సో ఇలా మనకి కీలక పథకాలకు సంబంధించి ఈరోజు మీటింగ్ అయితే జరగబోతుంది మనకు అనేక విషయాలు అయితే చెప్పబోతున్నారు ఈ మీటింగ్ సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీకు అందిస్తూ ఉంటాను ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని